హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఒక టిప్ చూద్దామండి. మనం పెసరబెట్టలు వేసుకోవడానికి, పునుగులు వేసుకోవడానికి పెసరపప్పు కానీ పెసలు కానీ తెచ్చుకుంటాం కదండి. అలా ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోవాలంటే మనం ముందుగా ప్లేట్లోకి వేసుకుని వంట నూనె ఉంటుంది కదండి, వంట నూనె ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుని అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. మొత్తం పప్పుకు నూనె పట్టే విధంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత అవి స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే మనం సరుకులు తెచ్చుకుంటాం కదండి, అలా ఇలా కవర్ ఈజీగా తీసుకోవాలంటే ఇలా సైడ్కి తిప్పుకొని ఇలా లోపల తోసుకుంటే ఈజీగా అనేది వచ్చేస్తుంది. చూసారా, చాలా ఈజీగా వచ్చింది. ఈ టిప్ కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మనం వెల్లుల్లిపాయని ఒలుచుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఇలా మిడిల్లో కట్ చేసుకుని ఇలా మనం చూపించిన విధంగా చాకుతో ఇలాగ కానీ వేలుతో కానీ బలాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే ఆ వెల్లుల్లి పొట్టు అనేది ఊడిపోతుంది. ఇలా మొత్తం అన్ని విధంగా ఒలుచుకోవాలి. మనకు చాలా ఈజీగా అనేది పొట్టు అనేది త్వరగా వచ్చేస్తుంది. టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా శుభ్రంగా ఒలుచుకుంటే ఇలా వచ్చేస్తుందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మనం ఎక్కువ ఉల్లిపాయలని స్టోర్ చేసుకోవాలంటే, నిల్వ ఉండాలంటే చెమ్మగా కూడా అయిపోతే పాడైపోతాయి కదండి ఉల్లిపాయలు. అలా చెమ్మగా రాకుండా ఉండాలంటే కొబ్బరి చిప్పలు పెట్టుకోవాలండి. ఇలా ఎండు కొబ్బరి చిప్పలను రెండు పెట్టుకుని పెట్టుకోవాలి. ఇలా చిప్పలంగా పలంగానే పెట్టుకోవచ్చండి, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అలాగే వేరొక టిప్ అండి, బిర్యానీ బాక్స్ తీసుకొని అందులో 2 కొబ్బరి చిప్పలు పెట్టుకుని వాటర్ వేసుకుని ఫ్రిడ్జ్ జిప్పులో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకు కరెంటు పోతూ ఉంటుంది కదండి ఎండాకాలం. కరెంటు పోయినప్పుడు ఐస్ కట్ కట్టి ఉండడం వల్ల మనకు కూలింగ్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉన్న సామాన్లు త్వరగా పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మనం పెసరట్లు వేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటప్పుడు అవి క్రిస్పీగా రావాలంటే ఈ టిప్ మీకు బాగా ఉపయోగపడుతుంది. నేనైతే పావు కిలో పప్పు వేసుకుంటున్నాను. పావు కిలో పప్పు వేసుకున్నప్పుడు ఒక టీ గ్లాస్తో రేషన్ బియ్యం అనేది వేసుకుంటున్నానండి. ఇలా వేయడం వల్ల ఖచ్చితంగా పెసరట్టు అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. నేను పెసరట్టు వేయడం కూడా చూపిస్తున్నానండి. మనం పెసరట్టు అంతా పిండి అంతా ప్రిపేర్ చేసుకుని ఇలా పెసరట్టు అనేది ఇలా పల్చగా వేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. మనం ఎప్పుడు కూడా పెసరట్టు కానీ దోశ కానీ వేసుకునేటప్పుడు ముందుగుంట ఆయిల్ వేసామంటే ఖచ్చితంగా అట్టు అనేది పర్ఫెక్ట్గా రాదండి. ఈ టిప్ మీకు నచ్చితే కనుక ఒకసారి చూడండి, ట్రై చేయండి.